అందరికీ నమస్కారము.
అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారు కదా?
అందరు బాగున్నారు కదా?
మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఒక లైక్ ఇవ్వండి.
ఒక లైక్ ఇవ్వండి.
ఈరోజు మంచి స్టోరీ తెలుసుకుందాం.
ఈరోజు మంచి స్టోరీ తెలుసుకుందాం.
లోకంలో ఎవరు గొప్పవారు
లోకంలో ఎవరు గొప్పవారు
అనే విషయం తెలుసుకుందాం.
అనే విషయం తెలుసుకుందాం.
రేష్వంత్.
రేష్వంత్.
శేషు, నీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, సరేనా? నీకు వినాయకుడు తెలుసు కదా?
తెలుసు.
వినాయకుడు తెలుసు కదా? వినాయకుడు వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలుసా? శివుడు, పార్వతి.
శివుడు కానీ దుర్గామాత.
శివుడు, పార్వతి.
శివుడు పార్వతి కానీ
అయితే ఒక రోజు ఏమైందంట?
దుర్గామాత, వినాయకుడు వాళ్ళిద్దరు ఉంటారు కదా.
అవును. అయితే ఒక రోజు ఏమైందంట, నారదుడు శివుని దగ్గరకు వచ్చిందంట. నారాయణ నారాయణ అనుకుంటూ శివుని దగ్గరకు వచ్చిందంట. ఓకేనా? శివుని దగ్గరకు వచ్చి ఒక పండు తీసుకొని వచ్చిందంట. ఒక పండు తీసుకొని వచ్చి శివుని చేతిలో పెట్టిందంట. ఒక మంచి దివ్య ఫలం. అయితే చెప్తా విను.
తిన్నాడా?
అయితే ఆ ఫలం తీసుకొని వస్తే శివుడు చేతిలో పెట్టిన తర్వాత శివుడు అన్నాడంట నారదుణ్ణి, నారద నారద, నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, మరి నువ్వు ఒకటే పండు తెచ్చినావు కదా, ఆ పండు తెస్తే నేను ఏ కుమారునికి ఇవ్వాలి, చిన్న కుమారునికి ఇవ్వాలన్నా పెద్ద కుమారునికి ఇవ్వాలనా అని అడిగిందంట. ఓకేనా? అంటే అప్పుడు నారదుడు ఏమండి అంట. అయితే ఏమైందంట, శివుడు ఏం చేసిండంటే ఒక ఇద్దరు కొడుకుల్ని పిలిచి పరీక్ష పెట్టిందంట. ఒక కుమారుడు వినాయకుడు, రెండో కుమారుడు కుమారస్వామి అనమాట. ఓకేనా? వినాయకుడు తెలుసు కదా. అయితే వాళ్ళిద్దరిని పిలిచి ఏం చెప్పిందంటే, నాన్న వినాయక, కుమారస్వామి, మీరిద్దరూ ఫస్ట్ ఈ భూలోకం మొత్తం, లోకం మొత్తం, భూమి మొత్తం ఎవరు తిరిగి ఎవరు ప్రదక్షిణ చేసి ఫస్ట్ ముందు వస్తారో వాళ్ళకి పండు ఇస్తా అని చెప్పిండంట. ఓకేనా? పండు ఇస్తా అని చెప్పిండంట. అప్పుడు వాళ్ళిద్దరు కూడా సరే నాన్న పరీక్ష పెట్టింది కదా, ఆ ఫలం నేనే తీసుకోవాలని చెప్పి వినాయకుడు అనుకుంటాడు. కాదు కాదు నేనే తీసుకోవాలని చెప్పి చిన్నోడైన కుమారస్వామి అనుకుంటాడు అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు భూమి తిరిగి చుట్టూ ప్రదక్షిణ చేసి రావాలనుకుంటారు. అయితే అప్పుడు ఏమవుతుందంటే వినాయకుని యొక్క వాహనం ఏంటిది అంటే మూషిక. మూషిక అంటే ఎలుక. కుమారస్వామి యొక్క వాహనం ఏంటంటే పికాక్, నెమలి. ఓకేనా? కుమారస్వామి ఏం చేస్తాడు, తొందరగా నెమలి ఎక్కి లోక ప్రదక్షిణ, భూమి మొత్తం తొందరగా ప్రదక్షిణ చేసి రావాలని చెప్పి వెళ్ళిపోతాడు అనమాట. వినాయకుడు ఏం చేస్తాడు, వినాయకుడు కొంచెం లావుగా ఉంటాడు కదా, లావుగా ఉంటాడు అతను.
అట్లా కాదు, మళ్ళా శివుడు కాకి మీద ఎక్కి ఎగిరిపోతాడు.
అయితే వినాయకుడు ఏం చేస్తాడంటే తన వాహనం చిన్న మూషిక కదా, మూషిక మీదకి పోవాలంటే లేట్ అవుతుందని తను దొడ్డుగా ఉంటున్నాడని చెప్పి, దొడ్డుగా ఉంటుండని చెప్పి ఏం చేస్తాడంటే తను ఉన్న వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అనమాట.
ఆకాశం మీద పోతాడు.
ఈ లోకంలో గొప్ప వాళ్ళు ఎవరు నాన్న అని అడుగుతాడు. శివుడిని అడుగుతాడు. ఎవరు అడుగుతారు?
శివుణ్ణి.
వినాయకుడు అడుగుతాడు అనమాట. ఈ లోకంలో గొప్ప వాళ్ళు ఎవరు నాన్న అని అడుగుతారు శివుడిని. అప్పుడు శివుడు చెప్తాడు, ఈ లోకంలో నలుగురు గొప్ప వాళ్ళు ఎవరెవరు అంటే అమ్మ నాన్న, గురువు, తర్వాత అతిథి. చెప్పు నాలుగేంటంటే మాతృదేవోభవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవోభవ. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఈ నలుగురు గొప్పవాళ్ళు అని చెప్పి శివుడు వినాయకునికి చెప్తాడనమాట.
ఇప్పుడు
వినాయకుడికి చెప్తాడు. చెప్పు ఎవరెవరు గొప్పవాళ్ళు? మాతృదేవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నాలుగు.
అతిథి, నాలుగు. ఈ నలుగురు గొప్పవాళ్ళు ప్రపంచంలో. అయితే శివుడు వినాయకుడికి చెప్పగానే అప్పుడు వినాయకుడు ఏం చేస్తాడంటే ఈ లోకంలో గొప్పవాళ్ళు ఎవరు అంటే అమ్మ నాన్న అని తెలుసుకొని అమ్మ నాన్న చుట్టూ తిరుగుతాడనమాట.
ఇన్ని ఇన్ని.
అమ్మ నాన్న తన కర్తవ్యం తెలుసుకుంటాడు. లోకంలో గొప్పనైనటువంటి వాళ్ళు అమ్మా నాన్న కాబట్టి అని చెప్పి ఈ వినాయకుడు ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మా నాన్న శివుని చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేస్తాడనమాట. చేసినప్పుడు ఇప్పుడు శివుడు అనుకుంటాడనమాట. శివుడు ఈ ఇద్దరు కుమారుల కన్నా వినాయకుడే గెలిచిండు, వినాయకుడే విజయాన్ని సాధించిండు, విన్ అయిండు అని చెప్పి తన చేతిలో ఉన్నటువంటి ఫలాన్ని వినాయకునికి ఇస్తాడనమాట. అప్పుడు కుమారస్వామి మెల్ల మొత్తం భూమి మొత్తం ప్రదక్షిణ చేసి భూమి చుట్టూ తిరిగి వస్తాడు. వచ్చేసరికి శివుడు వినాయకునికి పండు ఇచ్చి ఉంటాడు. ఓకేనా? ఎవరికి ఇచ్చింటాడు పండు?
శివుడికి.
శివుడు ఎవరికి ఇచ్చింటాడు?
వినాయకుడు.
వినాయకుడు. అప్పుడు కుమారస్వామి వచ్చి తెలుసుకుంటాడు అనమాట. నేను కాదు విన్ అయింది, నేను కాదు విజయాన్ని సాధించింది, మా అన్న వినాయకుడు విజయాన్ని సాధించాడు కాబట్టి మా అన్నకే ఆ పండు దొరుకుతుంది, పండు లభిస్తుంది అని చెప్పి అనుకొని సర్దుకుపోతాడు అనమాట. ఏమన్నాడు ఇంకా, అన్న నువ్వే విజయాన్ని సాధించావు అని చెప్పి వాళ్ళ అన్నకు మంచిగా శుభాభినందనలు తెలుపుతారు. కాబట్టి ఈ ప్రపంచంలో అందరికైనా గొప్పనైనటువంటి వాళ్ళు ఎవరు అంటే అమ్మ, నాన్న, గురువు, అతిథి. అందుకే అన్నారు మనకు ఉపనిషత్తులు.
అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ. అంటే మాతృదేవో భవ అంటే అమ్మను నమస్కరించు, అమ్మని సంస్కరించు, గౌరవించాలి. నాన్న
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
నాన్నని గౌరవించాలి. తర్వాత ఆచార్యుడు అంటే గురువు, మన టీచర్.
ఆచార్య
టీచర్ని గౌరవించాలి, టీచర్ని తిట్టొద్దు, అమ్మ నాన్నని తిట్టొద్దు. తర్వాత అతిథి, అతిథి ఎవరు అంటే మన ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళు. తిథి నక్షత్రాలు ఏది చూసుకోకుండా మన ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళు అతిథి అన్నమాట. కాబట్టి ఈ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే ప్రపంచంలో అందరికన్నా కూడా గొప్పనైనటువంటి వాళ్ళు అమ్మ, నాన్న మరియు గురువు, తర్వాత అతిథి. కాబట్టి వినాయకుడు లోకంలో గొప్పనైన విషయం ఏందని తెలుసుకుని వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ తిరిగి తన యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చుకున్నాడు అనమాట. అంటే మనం కూడా ప్రతి ఒక్కరు కూడా మొదటగా తల్లిని తండ్రిని తప్పకుండా గౌరవించాలి. ఎవ్వరు కూడా తల్లిదండ్రిని నిర్లక్ష్యం చేయకూడదని కోరుకుంటున్నాము. మీకు ఈ చిన్న వీడియో కనుక నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.